సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు తుఫాన్ అయితే దాటిపోయింది. అయితే మనకు మంగళవారం కూడా ఇంకా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మంగళవారం కూడా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. మంగళవారం కూడా మనకి ఏపీ తెలంగాణలో వర్షాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర కోస్తా నుంచి పట్టుకొని రాయలసీమ వరకు కూడా అన్ని జిల్లాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. తెలంగాణలో దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో మంగళవారం కూడా ఈ పరిస్థితి అయితే కొనసాగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. సో మంగళవారం కూడా మనకి వర్షాలు అయితే రావస్తున్నాయి. సో అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా మనకి తుఫాను ప్రభావం అయితే దాటిన తర్వాత కూడా ఇంకా వర్షాలు అయితే వస్తున్నాయి ఏంటనేది మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విస్తారంగా వర్షాలు అయితే వస్తున్నాయి. తెలంగాణలో మనకి దక్షిణ తెలంగాణ అంతా కూడా వర్షాలు అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి సోమ మనకి మంగళవారంకి సంబంధించి మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అప్డేటు. ప్రతిరోజు కూడా మీకు తెలంగాణ ఏపీకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.